తెలంగాణలోనే తొలి స్వయంభూ సిద్ధి వినాయక దేవస్థానం మనకు గల కర్ణాటక బార్డర్ దగ్గరలో ఉందండి. రెండు వందల ఏండ్ల చరిత్ర కలిగినటువంటి ఈ సిద్ధి వినాయక దేవస్థానంలో భక్తులు ఏ కోరికలు కోరుకున్నా తీరుస్తాడని ఇక్కడి భక్తుల నమ్మకం.
కర్ణాటకలోని కర్ణాటక బార్డర్లోని దగ్గరలో సిద్ధి వినాయక టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఈ దేవస్థానానికి చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి దేవస్థానం అండి ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఎవ్రీ ఇయర్ విగ్రహం ఎప్పుడు ఎంత కొంత కొంత పెరుగుతూ వస్తుందని చెప్పేసి ఇక్కడ స్థానికులు, ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు వినాయ వినాయక చవితి సందర్భంగా భక్తులతో దేవస్థానం కిటకిటలాడుతుందండి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు రద్దీ అనేది ఇంకా తగ్గట్లేదండి. మనం చూసుకున్నట్టయితే విజువల్స్ మీరు కూడా చూడొచ్చు.
రెండు వందల ఏండ్ల చరిత్ర కలిగినటువంటి ఈ పుణ్యక్షేత్రం సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రేజింతల్ గ్రామంలో ఉందండి. స్వామివారికి సింధూర వర్ణం పూయడం వల్ల చూడగానే ఆంజనేయ స్వామి రూపం గుర్తుకు వస్తుంది.
శేఖరాయ దిగంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. హిరణ్యపాత్రోదేకదాయ they సామ్రాజ్య మంగళమానీరాంజన దీపం దర్శయామి. కార్యం మే సిద్ధిమాయాతు ప్రసన్నే త్వయిదాత్రే విఘ్నాని నాశమాయాంతో సర్వాణి సురనాయక. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్య ప్రచోదయాత్. సిద్ధ్యర్థం స్వయంభు సిద్ధి వినాయక అనుగ్రహ కృపా ప్రసాద ఖండ సిద్ధ్యర్థం సిద్ధి వినాయక దేవతా కృపా ప్రసాదనే జమానస్య కరిష్యమాణే వ్యాపారే వ్యవసాయే ఉద్యోగే ఉన్నతే ప్రాప్త్యర్థం త్రిలక్ష్మి కీర్తిలాభ శత్రు పరాజయ సర్వాభిష్మల సిద్ధ్యర్థం యజమానస్య పుత్ర పుత్రికాః స్వయంభు సిద్ధి వినాయక అనుగ్రహ కృపా ప్రసాదిని ఉన్నత విద్యా ఉత్తమ శ్రేణి యశ సిద్ధ్యర్థ పంచోపచార పూజా ప్రకర్షణాఖ్యం బ్రాహ్మణ ద్వారా అహం అనుకోండి కారయిష్యే. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్ననాశాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, బ్రహ్మ.